సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే, అంధకారంలో వెళ్ళిపోయిన రాష్ట్రాన్ని మనం తిరిగి వెలుగులోకి తీసుకుని రావాలి. అది తీసుకుని రావాలంటే ఒక పాజిటివిటీ రావాలి. మీరు చూశారు గత 3 నెలలుగా ఎంతమంది వచ్చి చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే మన ఇతర మంత్రుల్ని, పవన్ కళ్యాణ్ గారినో లోకేష్ అన్ననో వచ్చి కలిశారు అంటే ఆ పాజిటివిటీ మన రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా Andhra Pradesh is back in business. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు వెళ్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన విస్తృతంగా స్ప్రెడ్ అవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు 14లో ఇక్కడ ఈ ప్రాంతంలో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత హుడ్హుడ్ సైక్లోన్ వచ్చింది. ఎంత దారుణంగా డ్యామేజ్ అయిందో మీ అందరికీ తెలుసు. అప్పుడు కూడా 9 రోజులు బస్సులో ఉండి నగరాన్ని తిరిగి కాలు మీద నిలబెట్టే బాధ్యత స్వయాన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. మళ్ళీ దురదృష్టం ఇవాళ విజయవాడ ఫ్లడ్స్ వస్తే కూడా మళ్ళీ 10 సంవత్సరాలు అయినా సరే చంద్రబాబు నాయుడు గారు అదే ఉత్సాహంతో మళ్ళీ 9 రోజులు 10 రోజులు బస్సులో ఉండి.